హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ప్రీవియస్ టీఎస్ టెట్లో వచ్చినటువంటి తెలుగు బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో కంటెంట్ అండ్ మెథడాలజీ బిట్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఇప్పుడు జరిగేటువంటి టెట్కి యూజ్ అవ్వచ్చు. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, క్రింది పద్యాన్ని చదివి ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు వరకు గల ప్రశ్నలకు సరైన సమాధానాలు గుర్తించండి. చెప్పకు చేసిన మేలు నొకప్పుడైనా గాని దాని హర్షింపరుగా, గొప్పలు చెప్పిన నదియును దప్పేయని చిత్తమందు దలపు కుమారి. దీనికి సంబంధించినటువంటి క్వశ్చన్, ఈ పద్యంలోని మకుటం ఏమిటి? ఈ పద్యంలో ఉన్నటువంటి మకుటము ఆప్షన్ టూ కుమారి. నెక్స్ట్ వన్, ఈ పద్యాన్ని రాసినది ఎవరు? కుమారి శతకకర్త Pakki Venkata Narasimha Kavi. So option four correct answer. Next one, ఇది ఏ రకమైన ఛందస్సుకు చెందినది? ఈ పద్యం అనేది కంద పద్యం అండి. So answer option one. Next one, చిత్తమందు ఏమి ఉండాలని పద్యంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ టూ గొప్పలు చెప్పుకోవడం తప్పని. నెక్స్ట్ వన్, పద్యానికి సంబంధించి కింది వాటిలో సరైనది. పద్యానికి సంబంధించి క్రింది వాటిలో సరైనది ఆప్షన్ వన్ ఇతరులు చేసిన మేలును ఎప్పుడు బయటకు చెప్పకు. నెక్స్ట్ వన్, క్రింది గద్య భాగాన్ని చదివి ముప్పై ఆరు నుంచి నలభై ప్రశ్నలకు సమాధానాలు గుర్తించండి. ఇందులో ఫస్ట్ వన్, చతురవచనుడు ఎవరు? చతురవచనుడు option two Valmiki. Next one, వేటగాడు బాణముతో దేనిని కొట్టెను? ఆన్సర్ ఆప్షన్ త్రీ మగపక్షి. వేటగాడు బాగ బాణంతో మగపక్షిని కొట్టెను. నెక్స్ట్ వన్, లేశము అనగా? లేశము అనగా అర్థము కొంచెము. నెక్స్ట్ వన్, శ్రీరామ కావ్యమును రాయమని ఎవరు ఎవరిని ప్రేరేపించెను? ఆన్సర్ ఆప్షన్ త్రీ బ్రహ్మ వాల్మీకిని శ్రీరామ కావ్యం రాయమని ప్రేరేపించెను. నెక్స్ట్ వన్, ఏ పే ఈ పేరాలో ఉన్న నది పేరు ఏమిటి? ఈ పేరాలో ఉన్న నది ఆప్షన్ టూ తమసా నది.
Next one, కొత్త లోకము ఎవరు రచించారు? కొత్త లోకము రచయిత option one Joshua. Next one, Vanamamalai Varadacharyulu రాసిన రైతు బిడ్డ అనునది. వానమామలై వరదాచార్యులు రాసిన రైతు బిడ్డ అనేది బుర్రకథల సంపుటి. Option two correct answer. Next one, Udatha Sayam పాఠం రామాయణంలోని ఏ కాండం నుండి తీసుకున్నారు? ఉడత సాయం అనే పాఠాన్ని రా రామాయణంలోని యుద్ధకాండం నుంచి తీసుకున్నారు. So option one correct answer. Next one, దేశీ సంప్రదాయంలో రచనలు చేసిన కవి ఎవరు? దేశీ సంప్రదాయంలో రచనలు చేసిన కవి option four Palkuriki Somana. Next one, రాజిల్లు అను పదానికి అర్థం. రాజిల్లు అను పదానికి అర్థము ఆప్షన్ టూ ప్రకాశించు. నెక్స్ట్ వన్, యామిని అను పదానికి పర్యాయపదాలు. యామిని పదానికి పర్యాయపదాలు ఆప్షన్ వన్ నిషీది రాత్రి. నెక్స్ట్ వన్, కాలం అను పదానికి నానార్థాలు. కాలం అనే పదానికి నానార్థాలు ఆప్షన్ ఫోర్ నల్లనిది సమయం. నెక్స్ట్ వన్, కుల్య అను పదానికి వికృతి పదం. కుల్య అనేది ప్రకృతి, కాలువ అనేది వికృతి. So option two correct answer. Next one, Vasudha అను పదానికి వ్యుత్పత్తార్థం. వసుధ అనే పదానికి వ్యుత్పత్తార్థము ఆప్షన్ వన్ ద్రవ్యాదులను ధరించునది. నెక్స్ట్ వన్, నా అనునది ఏ వర్గానికి చెందినది? నా అనేది టా వర్గానికి చెందినది. Option two correct answer. Next one, వైకల్పికమనగా. వైకల్పికం అంటే సంధి జరగవచ్చు, జరగకపోవచ్చు. సో దానినే వైకల్పికం అంటాం. Option one correct answer. Next one, ఉత్తరపద ప్రాధాన్యత తెలిపే సమాసం. ఉత్తరపద ప్రాధాన్యత తెలిపే సమాసం ఆప్షన్ వన్ ద్వంద్వ సమాసం. నెక్స్ట్ వన్, తత్క్షణం అను పదాన్ని గణ విభజన చేస్తే ఇలా ఉంటుంది. సో తత్ అనేది గురువు అవుతుంది, క్ష అనేది లఘువు, నం అనేది గురువు అవుతుంది. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ త్రీ గురువు లఘువు గురువు. నెక్స్ట్ వన్, వ్యాకరణ పరంగా ఇత్తు అనగా. వ్యాకరణ పరంగా ఇత్తు అంటే ఇకారం. Option two correct answer.
నెక్స్ట్ వన్, స్వభావవాదాన్ని ప్రతిపాదించిన వారు? స్వభావవాదాన్ని ప్రతిపాదించినది option four Pythagoras, Plato. Next one, ఈ క్రింది ఉత్తమ శ్రవణ లక్షణాలలో సరైన వాటిని గుర్తించండి. ఇందులో సరైనది ధ్వనుల ఊనికను స్వరభేదాన్ని గ్రహిస్తారు, విన్న ధ్వనులను తనకు తెలిసిన ధ్వనులతో పోల్చి చూసుకుంటారు, ఏకాగ్రతతో వింటారు. బిసిడి మాత్రమే సరైనవి. Option one correct answer. Next one, Montessori ప్రతిపాదించిన పద్ధతి ఒక బోధనా పద్ధతి మాత్రమే కాదని విద్యారంగంలో ఒక విప్లవాత్మక ఆలోచన విధానమని అభిప్రాయపడినది ఎవరు? Answer option three Gijubhai. Next one, సంస్థాగత ప్రణాళిక ముఖ్య లక్షణాలలో సరైన వాటిని గుర్తించండి. సంస్థాగత ప్రణాళిక ముఖ్య లక్షణాలలో సరైనవి ఏబిసి. పాఠశాలకు సమాజానికి మధ్య సన్నిహిత సంబంధం ఏర్పరచడం, పాఠశాలకు అవసరమైన ఆర్థిక మానసిక శక్తి వనరులను సేకరించి సద్వినియోగం చేయటం, పాఠశాల నిర్వహణలో ప్రజాస్వామిక విలువలను పాటించడం. నెక్స్ట్ వన్, త్రిపార్శ్వ ఉపకరణాలు. త్రిపార్శ్వ ఉపకరణాలు మాతృకలు, నమూనాలు, విద్యా పరికరాల పెట్టెలు. పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలు, లఘు పరీక్ష అంతర్భాగమైన మూల్యాంకనం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ నిర్మాణాత్మక మూల్యాంకనం. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.